హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మేము ఫిషింగ్కి వచ్చాము, చేపల వేటకి వచ్చాము. చూడండి మా ఫ్రెండ్స్ ఎలా చేపలు పడుతున్నారు. వావ్, అక్కడ చాలా చేపలు ఉన్నాయి, మీకు చూపిస్తా కళ్ళకి. ఆల్రెడీ కొన్ని చేపలు పట్టారు. చేపలు ఎలా పడతారు,
దోంతలు పెడదాం
వల ఎలా వేశారు అన్నీ మీకు చూపిస్తాను.
బాబా. అరే బామ్మ
చూడండి ఫ్రెండ్స్, ఇగో ఎలా పోతున్నాయో చేపలు కనిపిస్తున్నాయి మీకు.
లాస్ట్
చూడండి ఎన్ని చేపలు ఉన్నాయో. ఇవన్నీ పడతారు ఇప్పుడు మా వాళ్ళు. పది కేజీలు ఇరవై కేజీలు ఎన్ని అయితే తెలీదు, అన్ని చేపలే. ఫ్రెండ్స్, మా ఫ్రెండ్స్ ఎలా వల చేపలు పడుతున్నారు. దోమ తెరేసి మరి పడు. ఆల్రెడీ ఇక్కడ వల పెట్టారు, వలలో చేప చిక్కింది ఆల్రెడీ.
పోవాలి గుంజురా
చూడండి మా ఫ్రెండ్ ఎలా చేపలు పడుతున్నాడో. చూడండి ఫ్రెండ్స్,
అరే వల్లా బాబరా ఇంకా ఏం చెప్పాక యాడి
దోమ తెరతోని పట్టారు. చూడండి దాంట్లో ఎన్ని చేపలు వచ్చాయో ఒక్కసారి మీ కళ్ళతో చూడండి, చూపిస్తా మీకు.
మమ్మల్ని కూడా తీ.
చూడండి ఫ్రెండ్స్, చేపలు పడుతున్నారు.
లేపుగా.
అబ్బా చూడండి చేపలు పడ్డాయి ఫ్రెండ్స్. పెట్టిన వాళ్ళకు కూడా పడుతున్నాయి. చూడండి మావాడు ఎట్లా తీస్తుండో. చేపలు పట్టడంలో ఎక్స్పర్ట్ వీళ్ళిద్దరు. నుండి వాళ్ళకి చిక్కున్న చేపల్ని కూడా ఎలా తీస్తున్నారు. వలలో చిక్కిన చేప తీసే విధానం, నీళ్ళల్లో పెట్టేసి దాన్ని ఈ విధంగా తీస్తున్నారు. వచ్చింది, ఇందులో వేస్తారు చూడండి. రైట్, ఎన్ని చేపలు వచ్చాయో చూడండి ఫ్రెండ్స్. ఇప్పటిదాకా మీకు చూపించలేదు, దాచిపెట్టి ఉంచాను. మీకోసం రాయి మీద పెట్టి చూపిస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్ ఎన్ని చేపలు పడ్డాయో చూడండి ఫ్రెండ్స్. ఇంకా మేము పడుతూనే ఉన్నాము, మా వాళ్ళు పడుతూనే ఉన్నారు. అక్కడ చిక్కింది ఒక వల చేప వలకి. చూడండి, అసలు మోయటానికి నాకు చెయ్యి బరువు అవుతుంది. ఎన్ని చేపలు పడ్డాయో చూడండి ఫ్రెండ్స్. వలలో చిక్కింది ఇంకో చేప.
మా బావ, మా బామర్ది, మా అన్నయ్య చెప్పు. ఆగు,
ఫ్రెండ్స్ మా వాళ్ళు వెళ్తున్నారు. అక్కడ ఒక చేప ఉంది.
నక్కింది.
ఆ చేప కోసం మా మా బృందం బయలుదేరింది. ఆ చేప ఎలా పడతారో ఇప్పుడు మీ కళ్ళారా చూపిస్తాను. చూడండి ఎలా పోతున్నారు. ఇంత
ఏ పట్టుకోరా లేపు.
దొరికింది ఫ్రెండ్స్, ఎస్, చేప దొరికింది. ఎస్, ఓకే,
దా, చూపి లోపలికి వచ్చి.
పట్టుకుంటుంది.
చూడండి ఎలా కొట్టుకుంటుందో చేప.